ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇరవై ఒకటి ఏడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు ఏడు రెండు వేల పంతొమ్మిది వరకు ఉండే ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సమర్థతకు నిదానంగా గుర్తింపు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సృష్టించుకుంటే మంచిది. పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. బాధ్యతగా వ్యవహరిస్తే మంచిది. అలాగే సంతానం ఉన్నత చదువుల కోసం శ్రమిస్తారు. ఉన్నత పదవుల కోసం కూడా శ్రమిస్తారు. కొత్త పనులకు కూడా శ్రీకారం చుట్టే వారంగా ఉంది. అవకాశాలను తక్షణం వినియోగించుకుంటే చాలా మంచిది. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి మీరు ఖర్చు చేసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ఆది సోమవారాల్లో ఖర్చులు విపరీతంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దల సలహాలు పాటిస్తే మంచిది. అలాగే దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో పునరాలోచన చాలా అవసరం. వ్యాపార అభివృద్ధికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి రూపొందిస్తారు. భాగస్వామిక చర్చలు అనేవి ఫలిస్తాయి. అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒక పుణ్య కార్యక్రమాల్లో ఈ వారంలో మీరు పాల్గొంటారు. ఇక vrushaba rasi. vrushaba rasi వారికి వ్యాపకాలు అనేవి సృష్టించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చేసే పనులకి రాబోయే పనులకి చాలా వ్యత్యాసం ఉంటుంది కాబట్టి. అలాగే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కార్యరూపం దాల్చుతాయి. ఒక వ్యవహారం మీకు అనుకూలతగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గృహ మార్పు అనేది చాలా అవసరం కాబట్టి అనివార్యంగా ఉంది. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. మీ మాటలతో ఏదైనా పనిని నెగ్గుకొని వస్తారు. అలాగే ఖర్చులు అదుపులో ఉండవు. ఆదాయంపై దృష్టి పెడతారు. మంగళ బుధవారాల్లో మీరు అనుకున్న పనులు ఏవి కూడా చెయ్యలేరు. సన్నిహితులను కలుసుకుంటారు. ఇక ముఖ్యమైన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చేతికి అందుతాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది ఈ వారం మీకు. అలాగే వ్యాపారాలు ఏవైతే ఉన్నావో అవి మరలా మీకు లాభాలుగా ఉన్నాయి. ఇక సంతానానికి సంబంధించిన ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. ఇక కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయం అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులు కార్యక్రమాలు ప్రశాంతంగా ఉంటాయి. పెట్టుబడులకు ఇది సమయం కాదు కాబట్టి పెట్టుబడులు పెట్టొద్దు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు వీడ్కోలు పలుకుతారు. నిర్మాణాలు మరమ్మతులు వేగవంతంగా చేస్తారు. ఇక mithuna rasi.
ఈ వారం ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. అయినా కూడా మీకే అనుకూలంగా కనిపిస్తున్నాయి. పనులు మీరు సీరియస్గా పూర్తి చేస్తారు. తర్వాత ఎవరినైనా మీరు దర్శించుకోవాలంటే మీ వాళ్ళ దర్శనం వీలు కాదు, ఎందుకంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వరు మీకు. అలాగే ఇంటి విషయాలు పట్టించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక ప్రణాళికలు ఏవైతే ఉన్నావో అవి రూపొందించుకుంటారు మీరే. అవకాశాలు ఏమైనా ఉంటే, ఏవైనా జారిపోయి ఉంటే అవి ఒకందుకు మీకే మంచిది అని అనుకుని ప్రయత్నాలు సాగిస్తూ ఉండండి. ఆ త్వరలోనే మీ కృషి ఏంటో ఫలిస్తుంది. ఇక మొండి బాకీలు అనేవి వసూలవుతాయి. ఇక పెట్టుబడులకు ఇది సమయం కాదు కాబట్టి పెట్టుబడులు పెట్టొద్దు. ఇక గురు శుక్రవారాల్లో ఏ విషయాన్ని కూడా తేలికగా తీసుకోవద్దు. సోదరులతో సంప్రదింపులు జరిపితే చాలా మంచిది. ఊహించిన సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. అలాగే అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంతాన విషయంలో శుభ పరిమాణాలు కనిపిస్తున్నాయి. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఇక ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. ఉపాధి పథకాల్లో ఏదైనా చేయాలనుకుంటే జాగ్రత్తగా చేయండి. వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. ఇక మరొక రాశికి చూస్తే karkataka rasi. karkataka rasi వారికి ఆశించిన పదవులు ఏవైతే ఉన్నాయో అవి మీకు అందకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే పట్టుదలతో ప్రయత్నాలు సాగిస్తూ ఉండండి. అవకాశాలు ఏదైనా వస్తే వాటిని వదులుకోవద్దు కూడా. కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక మానసికంగా కుదుట పడతారు కూడా. ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. గృహంలో మార్పు చేర్పులు అనేవి అనుకూలం. ఇక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి. దంపతుల మధ్య అవగాహన అనేది కనిపిస్తుంది. ఇక పనులు మొండిగా పూర్తి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. శనివారం నాడు బాధ్యతలు స్వయంగా చూసుకుంటే మంచిది. ఇక సంతానం దూకుడు ఇబ్బంది కలిగిస్తుంది మిమ్మల్ని. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది ఈ వారం. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. సంతానం దూకుడు మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మార్పు కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో వ్యాపారం చేసేవారు ఎవరికైనా సరే లాభ నష్టాలు అనేవి సర్వసాధారణంగా ఉంటే చిరు వ్యాపారులకు ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ వారంలో ఒక దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక సింహరాశి సింహరాశి వారికి ఆలోచనలు అనేవి పలు విధాలుగా ఉంటాయి. ఏ విషయంపై కూడా ఆసక్తి ఉండదు. ఇక దంపతుల మధ్య అవగాహన లోపం ఉంటుంది కాబట్టి చీటికి మాటికి గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆ విషయంలో అసహనం చెందుతూ ఉంటారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నాయి. రుణ ప్రయత్నాలు అనేవి చేయకపోవడమే మంచిది. కానీ రుణ ప్రయత్నాలు చేసినా ఫలించవు. ఇక ఇంటి విషయాలపై శ్రద్ధ చాలా అవసరం. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది మీకు. ఆరోగ్యం బాగుంటుంది. ఇక దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. కొత్త పనులు ఏవైనా ఉంటే ప్రారంభిస్తారు. ఆది సోమవారాల్లో అనాలోచితంగా వ్యవహరించి నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది.
న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపి మీకు ఏదైనా నోటీసులు వస్తే వాటి గురించి సంప్రదింపులు జరిపితే చాలా మంచిది. ఏదైనా సరే చేయాలనుకుంటే ఆశావాహ దృక్పథంతో చేస్తే తప్పకుండా మీరు దానికి ఫలితం అనేది వస్తుంది. శ్రమ పడినా మీకు ఫలితం అనేది ఉండదు. కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నించాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక kanya rasi kanya rasi వారికి ఈ వారం శుభకార్యం నిశ్చయమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సంతోషకరమైన వార్తలు వింటారు. ఇచ్చిపుచ్చుకున్న వ్యవహారాల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. స్తోమతకు మించి ఎవరికి హామీలు ఇవ్వద్దు. గృహం సందడిగా ఉంటుంది. అలాగే బంధువులతో కలకల్లాడుతూ ఉంటుంది. బంధుత్వాలు కూడా బలపడతాయి. పనులు హడావిడిగా మీరు చేయాలనుకుంటారు కాబట్టి అలా చేస్తే మంచిదే. ఇక మంగళ బుధవారాల్లో ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవనే నిలవదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దాన్ని ఖర్చు చేసే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఇంతకుముందు ఎప్పుడో కనిపించకపోయిన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు లభ్యమవుతాయి. అలాగే దైవం పట్ల ఆసక్తి నెలకొంటుంది. మీకు ఇష్టమైన వారిని కలుసుకుంటారు. ఇక నిర్మాణాలు మరమ్మతులు చేపడతారు. పెద్దల ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఇక సంతానం వల్ల మీకు కలిగే నష్టాల నుంచి మీరు గట్టెక్కుతారు. వాళ్ళని కొంచెం అదుపు చేస్తే చాలా మంచిది. వ్యాపారాలు అనేవి ఊపందుకుంటాయి. ఆటంకాలు ఏవైతే ఉన్నా వాటిని ధీటుగా ఎదుర్కొంటే మంచిది. ఉద్యోగస్తులకు సమయపాలన అనేది చాలా ప్రధానంగా ఉంది. ఇక సేవా కార్యక్రమాలు ఈ వారంలో పాల్గొంటారు. ఇక తులారాశి తులారాశి వారికి వివాహ సంబంధాలపై దృష్టి పెట్టే వారంగా కనిపిస్తుంది. ఈ వివాహ సంబంధాలకు సంబంధించి ఏజెన్సీలు కానీ ఎవరైనా దళారులు ఉంటే వాళ్ళని నమ్మకపోవడమే చాలా మంచిది. మీపై మీ నమ్మకం ఉంచుకొని నడిస్తే మంచిది. ఇక ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. బాకీలు ఏవైతే ఉన్నాయో పాత బాకీలు వసూలవుతాయి. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. పెద్ద మొత్తం ఎవరికి కూడా ధన సహాయం చేయకూడదు. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా వ్యక్తం చేస్తే మంచిది. గురు శుక్రవారాల్లో పనులు సానుకూలతకు మరింత శ్రమిస్తే చాలా మంచిది. ఇక గృహ మార్పు అనేది కలిసి వస్తుంది. ఇక ఫోన్ సందేశాలు ఏవైతే ఉంటే వాటిని అప్రమత్తంగా ఉంటే మంచిది. బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పకూడదు. ప్రతి విషయం స్వయంగా మీరే తీసుకో తెలుసుకుంటే మంచిది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా ఉంటే వ్యాపార అభివృద్ధికి పథకాలు ఏవైతే ఉంటే అవి రూపొందిస్తారు. కాబట్టి ఈ వారం మీకు వ్యాపార అభివృద్ధికి కొత్త పథకాలు రూపొందిస్తే చాలా మంచిది. ఇక vruschika rasi, మీరు లౌక్యంగా వ్యవహరిస్తే చాలా మంచిది. మీ మాటే నెగ్గాలన్నా పంతాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఆలోచనలు పలు విధాలుగా ఉంటే పెద్దల సలహా పాటిస్తే చాలా మంచిది. ఇక శనివారం నాడు పనులు ఏవైతే ఉన్నాయో అవి మందకొడిగా సాగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక దంపతుల మధ్య అరమర లేకుండా ఉంటే చాలా మంచిది. ఇక దుబారా ఖర్చులు అనేవి విపరీతంగా ఉన్నాయి కాబట్టి వాటిని చేయకపోవడం మంచిది. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆత్మీయుల సాయంతో ఒక సమస్య మీకు అనుకూలమవుతుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం చదువులపై శ్రద్ధ చాలా అవసరం. విద్యా ప్రకటనలను విశ్వసించకూడదు. నిరుత్సాహం వీడి ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. ఉద్యోగస్తుల సమర్థత ఏదైతే ఉందో వాళ్ళకి అది అధికారులకే లాభంగా కనిపిస్తుంది. ఇక సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రయాణం అనేది చికాకు కలిగిస్తుంది. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక dhanussu rasi, ఈ వారం ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. అవసరాలు అనేవి నెరవేరుతాయి. మనోధైర్యంతో ముందుకు వెళితే చాలా మంచిది. కొత్త ఆలోచనలు అనేవి మీకు కలిసి వస్తాయి. బాధ్యతలను ఎవరికి అప్పగించకపోవడమే మంచిది. ఇక బంధుమిత్రులతో విభేదాలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పంతాలకు పట్టింపులకు పోకుండా ఉంటే మంచిది. ఎదుటివారి అంతర్యం గ్రహించి జాగ్రత్తగా మసులుకుంటే మంచిది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇక నగదు పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. దంపతుల మధ్య అవగాహన అనేది ఉంటుంది. ఇక వ్యాపకాలు అనేవి సృష్టించుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. సొంత పరిజ్ఞానంతో మందులు వేసుకోకుండా ఉంటే మంచిది. పెట్టుబడులకు ఇది సమయం కాదు కాబట్టి పెట్టుబడులు పెట్టొద్దు. అలాగే విందులు వేడుకల్లో మితంగానే ఉంటే మంచిది. ఇక వాహనం అనేది ఎవరికి ఇవ్వకండి. కోర్టు వాయిదాలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. ఇక makara rasi. makara rasi వారికి కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు ఈ వారం. ఆర్థిక ఇబ్బంది లేకున్నా మీకు ఏదో నష్టం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ముఖ్యమైన పత్రాలు అనేవి మీ చేతికి అందుతాయి. ఇక రోజువారీ ఖర్చులే మీకు ఉన్నాయి. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ప్రైవేటు సంస్థల్లో పొదుపు అనేది పెట్టకపోవడమే చాలా మంచిది. మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు సాగవు. మీపై చేతబడులు లేదా శకునాల ప్రభావం అధికంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాలు పట్టించుకోకపోవడం మంచిది. సన్నిహితులు రాక అంటే మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే మీ బంధువులు కానీ వస్తే మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచి ఫలితాలుగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు యూనియన్లు గుర్తింపు లభిస్తుంది. నష్టాలు ఆటంకాలు ఏమంటే వాటిని ధీటుగా ఎదుర్కొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. ఇక కుంభరాశి. ఈ ఈ వారం కుంభరాశి వారికి గృహం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు. మీరు ఖర్చులు అనేవి చాలా విపరీతంగా ఉన్నాయి ఈ వారం.
ఈ పొదుపుకు సంబంధించిన మూల ధనం ఏదైతే ఉందో అది మీ చేతికి అందుతుంది. విలాసాలకు ఖర్చులు అధికంగా చేస్తారు. అలాగే ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. మీరు పత్రాలు కానీ రసీదులు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంప్రదింపులు అనేవి ఫలితాలు ఇస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు అందుతుంది. పనులు అనుకునేవి సానుకూలమవుతాయి. ఆందోళన తొలగి కుదుట పడతారు. మీరు పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. మంగళ బుధవారాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అంతరంగిక విషయాలు అంటే మీకు సంబంధించిన విషయాలు ఎవరికి చెప్పకూడదు. సంతానానికి విదేశీ విద్యా అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి ఊపందుకుంటే ఉద్యోగస్తులకు పదోన్నతి, స్థాన చలన సూచనలు కనిపిస్తున్నాయి. టెండర్లు, ఏజెన్సీలు అనేవి దక్కించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగాల వారికి సామాన్యంగా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ వారంలో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక meena rasi సోదరులతో సంప్రదింపులు జరిపే వారంగా కనిపిస్తుంది. మీ అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి స్పందన ఖచ్చితంగా లభిస్తుంది. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలమైన సమయం. అనుకున్నది ఏదైనా మీరు సాధించగలుగుతారు. ధన లాభం, వాహన యోగ సూచనలు కనిపిస్తున్నాయి. సభ్యత్వాలు కొత్తగా మీరు అందుకుంటారు. బాధ్యతలు పెరుగుతాయి. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. లౌక్యంగా పనులు చక్కబెట్టుకోండి, చాలా మంచిది. గురు శుక్రవారాల్లో దుబారా ఖర్చులు విపరీతంగా కనిపిస్తున్నాయి. చేతిలో ధనం నిలవదు. విలువైన వస్తువులు మరమ్మత్తు గురవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలు ఏవైతున్నాయో వాటిలో రాణింపు అనుభవాన్ని గడిస్తారు మీరు. సంస్థల స్థాపనకు అనుమతులు అనేవి మంజూరవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. పుణ్య కార్యక్రమాల్లో ఈ వారంలో మీరు పాల్గొంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.